ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కన్యారాశి వారికి చాలా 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 ఈ మాసం డిసెంబర్ నెల మొత్తం కూడా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధన లాభం అనేది కలుగుతుంది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేయటం అనేది ఉంది. అలాగే శుభకార్యాలు గృహంలో చోటు చేసుకోవటం ఉంది. వీరు శుభకార్యాల్లో పాల్గొనటం అనేటువంటిది కూడా ఉంది. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయము అనేటువంటిది ఉంటుంది. దానివల్ల సంఘంలో గౌరవ మర్యాదలు అనేటువంటివి కూడా వీరికి ఎక్కువగా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు అనేటువంటివి యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు అంటే చదువుకునేటువంటి స్టూడెంట్స్, ఇప్పుడు పిల్లలు కూడా ఉంటూ ఉంటారు. మరి వారికి కూడా కలిసి రావటము అనేటువంటిది ఇంపార్టెంట్. సో అందరూ కూడా తప్పనిసరిగా దుర్గా అమ్మవారిని ఆరాధించటము, అలాగే ఒక మంగళవారం నాడు ఎప్పుడైనా ఒక కాళికా అమ్మవారి దర్శనము అనేది కూడా చేసుకుని రావటం చాలా చాలా మంచిది. ఇందువలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. దిష్టి అనేది ఎక్కువగా తగలకుండా కాపాడబడతారు. కానీ ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రము ఎక్కువసార్లు ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండండి, చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా ఎక్కువగా ఆరాధించటం వలన వీరికి ఇంకా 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 కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన ప్రాప్తి అనేటువంటిది కూడా ఈ మాసం వీరికి ఎక్కువగా ఉంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.